హాయ్ అందరికీ, మేము మా పొలం కాడికి పోతున్నాం. మా అత్తమ్మ నేను. చూడు పొలం కాడ గల్లు మంటలు, కొయ్య కళ్ళలు మంటలు కాలబెడుతురు. మా అత్తమ్మ కట్టబట్టినాడు.
అస్సలు దిగవాడు ఆయనతో ఎంత కూలవాడు.
గిన్నె చూడు ఎంత దిగబడ్డ దాంట్లో ఎట్లుంటుంది చూడావు.
గాయే గిన్నె చూడు కయ్యల.
వాళ్ళు రామావ పొలంలో దిగబడ్డదా?
పెద్దక్క పడ్డది మొన్న. కొద్ది నడిచిన వాళ్ళే మంచిగా ఉన్నారు. మిగతా కాలు జరిపిన వాళ్ళు ఆయన తల కూలవాడు.
ఆహా. ఇట్లా పోవచ్చు కదా మన పొలం కాడికి, ఇట్లా వాడు కూడా పోవచ్చు దగ్గరని. కానీ నీళ్ళు బాగా వస్తాయి, దాటరాదు గిన్నెకెళ్ళి. వీళ్ళు నారు చాలదని మళ్ళీ నారు పోసినట్టున్నారు కా.
పందులు వచ్చిన చిన్నది అలకింది మన.
అక్కడక్కడ వెడల్పు వెడల్పు ఉంది, పందులు దక్కిందేనా? పందులు దక్కిందని ఇక్కడ ఇక్కడ
మళ్ళీ పోసింది.
ఇక్కడ నారు మళ్ళీ పోసినట్టు.
ఏమని వెళ్తుంది అన్నట్టు.
మనది కూడా చాలదు అట్లా నారు.
మనది అయ్యింది కానీ ఇంకా గింత అంటారు.
ఇంకా గింత ఎంత మనదేనా?
వీళ్ళలోనే ఆడుకున్నాం మనకు.
నీళ్ళల్లో నాలుగుర్రా.
నార్మల్ దున్నలే మనకు.
ఆహా. వీళ్ళు ఎప్పుడు ఎత్తారో మనం ఎప్పుడు ఎత్తాం. వీళ్ళు వేసినప్పుడు ఎత్తే మనకేం కాదు, కొంచెం నారు తాలకుంటే అడ్జస్ట్ అయితే ఈ వన్ కావచ్చు.
వీళ్ళు వేసినప్పుడే మొత్తం దొక్కినాయి చూడు.
పందులు ఇక్కడ దాకా వస్తాయా?
గల్ల ఉంటాయి ఇద్దరు.
గిన్నెలు ఉన్నాయా? ఇంకా నయ్యం ఆ ఇళ్ళకి అత్తలేవు. గట్టిగా చెప్పు.
చాలా కానీ మళ్ళీ పోసిందావు.
ఇది మనది ఫస్ట్ పోసింది, ఇది చాలంది మళ్ళీ పోసిందా?
మనకు వేలే ఇక ఆయనే పోసిండు. మనకు జాగా
1 2 3 4 పోసిరు.
నాలుగు పోసింది కానీ అంత పందులే దొక్కినది.
గివి పందులు అడుగులే అనుకుంటే గివిగో. ఇది 1 2 3 అందులో ఒక్కొక్కంటే బొరినట్టున్నాయి. అక్కడ కొయ్యకాళ్ళు కాలబెడుతురు చూడురు కొందరు. పొలానికి ఒడ్డు చుట్టూ కంపలు కోసుడు, నాటు పెట్టక ముందే ఇట్లా ఒడ్డు చుట్టూ కంపలన్నీ కోసి ముండ్లు ఏమైనా ఉంటే అన్నీ కాలబెడతారు అన్నట్టు. కొంచెం కొందరు అరిగడ్డి కూడా కాలబెడుతురు అట్లా. పొగెళ్తుందా అదే. ఈ బావి వెనకాల ఉన్న మడి మా అత్తమ్మలు అన్నట్టు. ఇది ఇగో ఇది మడి మా అత్తమ్మ వాళ్ళది. అది మా అత్తమ్మ వాళ్ళు ఓన్గా సొంతం సింగిల్గా వేసుకుంటారు అన్నట్టు. తిండి అట్లు పెట్టుకుంటారు. ఈ చెట్టు కాకరకాయలు కనబడుతున్నాయి చూడు రావు, పండు పండింది కాకరకాయ. పల్లెటూర్లలో గిట్లా ఒడ్ల పంట చెట్లు, బోడ కాకరకాయలు కానీ కాకరకాయలు కానీ కరివేపాకు కానీ ఎక్కడ పడితే అక్కడనే కాస్తాయి అన్నట్టు. తంగడి పువ్వు చూడుర్రి, బతుకమ్మ అప్పుడు దొరకదు కానీ ఇప్పుడు ఎంత మంచిగా ఉంది, సూపర్ వస్తుంది కదా. మందు చల్లడానికి తట్ట బండి మీద తీసుకొచ్చి. ఇగో మా అత్తమ్మ వాళ్ళది ఇదే మడి, ఇదే మా పొలం.
ఈ ఒక్క మడికి నీళ్ళు లేవు కాబట్టి వీళ్ళను నీళ్ళు అడిగి మామయ్య వాళ్ళు ఈ ఒక్క మడి పెట్టుకుంటారు అన్నట్టు. ఇది ఒకటి అత్తమ్మలు చేసుకుంటారు అన్నట్టు. గిట్ల చెట్లు ఫుల్ ఉండే ఇదంతా అత్తమ్మలు క్లీన్ చేసుకోరు, జేసీబీతో క్లీన్ చేయించుకొని ఇది ఒకటి కొంచెం ఇంటికి దగ్గర. ఇంకా 3-4 ఎకరాస్ దీనికి కొంచెం దూరంగా ఉంది. అది మాకు, మా బావాళ్ళకి, మా అత్తమ్మలకి అందరికి ఉంది అక్కడ.